ఇది కల నిజమా? నిజమే. మార్నింగ్ స్టార్ట్ అయ్యి అశ్వరావుపేట వెళ్తున్నా. ఈ రోజు నా జీవితంలో ఒక స్పెషల్ డే అని చెప్పొచ్చండి. ఒక్క క్షణం జీవితాన్ని మార్చేసే అవకాశం అవుతుంది. నా పయనం సులభం కాదు. ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, ఓడిపోయిన రోజులు. ప్రతిరోజు నా డ్రీమ్ ని నమ్మాను. నా మీద నమ్మకం పెట్టుకున్న వారిని గుర్తుపెట్టుకున్నాను. అందుకే ఈ రోజు ఇక్కడ నిలబడగలిగాను. అక్కడ అందరూ ఎంతో ఆదరించారు. నా కోసం ఫ్లెక్సీలతో షాప్ ను అందంగా అలంకరించారు. నన్ను చూసి చిరునవ్వుతో స్వాగతం పలికారు. ఆ ప్రేమ మాటల్లో చెప్పలేను. ఈ రిబ్బన్ కట్ చేసే కొన్ని క్షణాలు నా మనసు ఎంత ఆనందంగా నిండిపోయిందంటే చెప్పలేను. ఇది కేవలం ఒక షాప్ ఓపెనింగ్ కాదు, ఇది ఒక కల నెరవేరిన రోజు. ప్రతి మంచి పనికి ఆ దేవుడి ఆశీస్సులు మొదలవ్వాలి. అభిమానులందరూ కూడా సెల్ఫీలు తీసుకోవడం, ఇది నా జీవితాంతం గుర్తుండిపోయే అనుభూతి అండి. చాలా thanks. మీ నవ్వులు, మీ మాటలు నా హృదయాన్ని తాకాయి. ఇన్ని సంవత్సరాల కష్టం తర్వాత ఈ రోజు నాకు జీవితం ఇచ్చిన బహుమతి. మీరు చేసే ప్రతి కల నెరవేరుతుంది. కాస్త నమ్మకం, కాస్త సహనం, కాస్త కృషి ఉంటే చాలు. ఈ రోజు నా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేని రోజు. Thank you Lohana creations. Sujji, అది నీ వల్లే సాధ్యమైందిరా. All the best. And Lohana creations ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉండండి. She is my best student. ఈ రోజు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you everyone అండి. Thank you so much.